Could be us. So back to what I was saying. Could, could, could be us.
పొగ తాగటం, మద్యం సేవించటం ఆరోగ్యానికి హానికరం. Smoking and drinking injurious to health. Friends, నేను మీ Rajasekhar, common man of India. Friends, ఇప్పుడు మనము మంచిర్యాల జిల్లా మందమర్రి పట్టణంలో ఉన్నటువంటి SRM Physiotherapy సెంటర్లో ఉన్నాము. ఇక్కడ ప్రత్యేకంగా ఫిజియోథెరపీ అంటే మనందరికీ తెలుసు. ఈ కైరోపతి అంటే Bone setting clinic అని కూడా చెప్పబడింది. అదేంటో మరి ప్రత్యేకంగా మన లోపలికి వెళ్ళేసి మనం తెలుసుకుందాము. ఇక్కడ డిఫరెంట్ డిఫరెంట్ హాస్పిటల్లో వీళ్ళు ఇక్కడ చికిత్స అందిస్తున్నట్టు కనబడుతుంది. ఇదేంటో మనము లోపలికి వెళ్ళాక పూర్తి వివరాలు తెలుసుకుందాం. ఫ్రెండ్స్, కమాన్, లోపలికి వెళ్దాం. ఫ్రెండ్స్, ఇక్కడ మనం చూసాం కదా బయట కైరోపతి Bone setting clinic అని. దీంట్లో వీరు చేసే చికిత్సలు ఏదైతే క్లియర్గా చెప్పారు. ఇక్కడ ఏంది, అంతర్జాతీయ ఇటలీ నిపుణులతో నేర్చుకోబడి మీ అందరికీ అందుబాటులోకి తీసుకొచ్చామని చెప్తున్నారు. అలాగే disc problem L four L five, cervical C six C seven, మెడ నొప్పి, నడుము నొప్పికి సంబంధించింది. అదే రకంగా cupping, dry needling, bone setting hundred percent చికిత్స లభిస్తుందని చెప్తున్నారు. ఈ వివరాలు దీనికి సంబంధించిన డాక్టర్ యాదగిరి గారు అని ఇక్కడ చెప్పబడింది. వారిని అడిగి వివరాలు తెలుసుకుందాం. ఓకే ఫ్రెండ్స్, యాదగిరి గారు నమస్కారం అండి.
నమస్కారం సార్.
యాదగిరి గారు, మీ గురించి, మీ క్లినిక్ గురించి మేము బాగా విన్నాము. ఇక్కడ చాలా మంది పేషెంట్స్ చికిత్స పొంది ఆరోగ్యవంతులుగా అయినట్టు తెలిసింది.
Okay sir.
మీరు ఇక్కడ ఏ ఏ చికిత్సలు అందిస్తున్నారు? ఫిజియోథెరపీ అంటే మాకు తెలుసు, మీ దగ్గర ఏదైనా ప్రత్యేకమైన ప్రత్యేకమైన చికిత్సలు అందుబాటులో ఉన్నాయని తెలిసింది.
సార్
మీరు ఏమేమి చికిత్స అందిస్తున్నారు మా వ్యూయర్స్కి తెలియజేయండి.
అందరికీ నమస్కారం అండి. Common man comments ఛానల్ చూస్తున్న ప్రేక్షకులకి మరియు చూస్తున్న ప్రజలందరికీ నా హృదయపూర్వక నమస్కారాలండి. నా పేరు యాదగిరి, ఫిజియోథెరపిస్ట్ అండ్ కైరోప్రాక్టర్. నేను మన మందమర్రిలో గత పన్నెండు సంవత్సరాలుగా నేను ప్రాక్టీస్ చేస్తున్నానండి. దీంట్లో ఏంటంటే మామూలుగా ఫిజియోథెరపీ అంటే మీ అందరికీ తెలిసే ఉంటుంది. ఫిజియోథెరపీ కాకుండా ఇంకా అడ్వాన్స్ ట్రీట్మెంట్ ఏదైనా చేయాలని మందమర్రి ప్రజలకి, చుట్టుపక్కల జిల్లా వాళ్ళకి రకరకాల డిస్క్ ప్రాబ్లమ్స్, ఇప్పుడు కామన్గా మనకు వచ్చే problems disc problems, cervical problems, joint pains, muscle pains, ఆ విటమిన్ డెఫిషియన్సీ వల్ల చాలా ప్రాబ్లమ్స్ వస్తున్నాయి. దీనికి ఏంటంటే ఎక్కడికి వెళ్ళినా సర్జరీ చేయాలి, అది చేయాలి, ఇది చేయాలి అంటే సర్జరీ రేట్ అనేది సక్సెస్ రేట్ చాలా తక్కువ ఉంది. తక్కువ ఉండడం వల్ల చాలామంది జనాలు ఇక ఇంతేనా మా లైఫ్, ఇక మేము మూవ్ కాలేమా, ఒకసారి డిస్క్ ప్రాబ్లం వస్తే ఇంతేనా మా లైఫ్ అనుకున్న వాళ్ళకి ఏంటంటే అడ్వాన్స్ ట్రీట్మెంట్ వల్ల ఇంత ముందున్న తను కండిషన్ ఏంటిదో దాని నుంచి రిస్టోర్ అయ్యి నార్మల్ లైఫ్ చేయడమే ఈ కైరోప్రాక్టిక్ అని అడ్వాన్స్ ట్రీట్మెంట్ కాక ముఖ్య ఉద్దేశం. ఇదేంటంటే ఈ లోకల్లో ఎక్కడా లేదు, ఇదేంటంటే ఇంటర్నేషనల్గా నేర్చుకొని రావడమే. లోకల్లో ఇలాంటి ట్రీట్మెంట్ లేవు. ఇలాంటి ట్రీట్మెంట్ కావాలంటే హైదరాబాదు, విజయవాడ అంటే మహానగరాల్లోకి వెళ్ళాలి. అలాంటిది ఎంత దూరం మన ప్ర మన దగ్గర ఉన్న వాళ్ళు వెళ్ళలేకపోతారు. వాళ్ళకే మనం ఈ అడ్వాన్స్ ట్రీట్మెంట్ తీసుకొచ్చి వాళ్ళను ఎంతో కొంత సేవ చేసినట్టు ఉంటుందన్న దృక్పథం తీసుకొచ్చినాం. ఆ రాజశేఖర్ సార్కి మనం ఈ ఎక్స్ప్లెయిన్ చేయగానే మన ఛానల్ ద్వారా ఎంతో కొంత మనం సేవ చేద్దాం, ప్రజలకి మీ ట్రీట్మెంట్ దగ్గర చేరువ తీసుకొద్దామని సార్ కొంచెం ముందుకొచ్చి నన్ను ఇంటర్ మీ అందరికీ నన్ను ఇంట్రడ్యూస్ చేయడం జరుగుతుంది. ఎందుకంటే ఇలాంటి ట్రీట్మెంట్ అనేది దొరకడం చాలా అరుదు. అలాంటిది మన మందమర్రిలో ఉండడం వల్ల సార్ నన్ను ఎంకరేజ్ చేసి మీ అందరికీ ఒకసారి అందుబాటులో తీసుకురావాలని ఈ ప్రోగ్రామ్ చేయడం జరిగింది.
ఓకే యాదగిరి గారు, ఇక్కడ మీరు ఏం చికిత్స అందిస్తున్నారు ఇక్కడ?
దీన్ని Cupping therapy అంటారు సార్. ఈ Cupping therapy
ఏమంటారు? Coupling therapy. Okay, దానివల్ల ఏం చేస్తారు మీరు?
దీనివల్ల ఏంటంటే బాడీలో ఉన్న చెడు రక్తం అనేది డిటాక్సినేషన్ అయ్యి సర్క్యులేషన్ ఇంప్రూవ్ అయ్యి పెయిన్స్ తగ్గుతాయి.
అచ్చా.
ఎక్కువ శాతం మనం ఏంటంటే సయాటికా పెయిన్ వాళ్ళకి, డిస్క్ పెయిన్ ఉన్న వాళ్ళకి, డిస్క్ కంప్రెషన్ ఉన్న వాళ్ళకి ఏంటంటే చాలా రోజుల నుంచి ఆ సర్టెన్ పెయిన్ ఉండడం వల్ల ఇబ్బంది పడుతుంటే అక్కడ ఎక్కడైతే బ్లడ్ జామ్ అయ్యి అక్కడ ఇబ్బంది పడుతున్న దాన్ని మనం రిమూవ్ చేస్తాం.
ఓకే.
దీన్ని డిటాక్సినేషన్ చేసి చేస్తాం.
అచ్చా.
ఈ దీన్ని చేయడం వల్ల ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ ఉండవు. ఏంటంటే మనం నర్వ్స్ కానీ ఏదైనా వెయిన్స్ కానీ డ్యామేజ్ అయితే అనే డౌట్స్ వస్తాయి అందరికీ. ఇదేంటంటే క్యాపిలరీ సిస్టంలో గ్రావిటీ ఫోర్స్ వల్ల ఉన్న చెడు రక్తం అనేది బయటికి వెళ్ళిపోద్ది.
అచ్చా.
వెళ్ళిపోవడం వల్ల ఈ సర్క్యులేషన్ ఇంప్రూవ్ అయ్యి పెయిన్ అనేది చాలా వరకు తగ్గిపోద్ది.
అయితే మీరు దాన్ని ఎలా గమనిస్తారు, పలాని దగ్గర మనకు బ్లడ్ ఇట్లా చెడిపోయింది?
అంటే పేషెంట్ డయాగ్నోస్ చేస్తాం. మనకి ఏంటంటే ఇందులో కొన్ని ట్రిగ్గర్ పాయింట్స్ ఉంటాయి.
అచ్చా.
ఆ ట్రిగ్గర్ పాయింట్స్ ఉండడం వల్ల ఎక్కడ అయితే ఎగ్జాక్ట్లీ పెయిన్ ఉంటుందో అక్కడ మనకు సెన్సేషన్ తెలుస్తూ ఉంటుంది, పెయిన్ ట్రిగ్గర్ అవుతూ ఉంటుంది.
ఓకే ఓకే.
ఎక్కడైతే ట్రిగ్గర్ అయిందో ఆ ట్రిగ్గర్ అయిన పాయింట్ని మనం కప్ చేసి అక్కడి నుంచి చెడు రక్తాన్ని తీసేస్తాం.
ఇప్పుడు తీస్తున్నారా మీరు?
తీస్తున్నాను.
చూడు, తీయండి చూద్దాం.
ఒకసారి టిష్యూ చూడండి, ఇక్కడ ట్రిగ్గర్ అయింది.
పెట్టండి.
ట్రిగ్గర్ అయిన కంచెని ఇక్కడి నుంచి డిటాక్సినేషన్ అయింది, బ్లడ్ అనేది బయటకు వచ్చేస్తుంది.
అంటే చెడిపోయిన బ్లడ్డా?
చెడిపోయిన బ్లడ్ ఇది రావడం వల్ల ఏంటంటే పేషెంట్కి పెయిన్ ఫ్రీ అయిపోద్ది, ఇక్కడ ప్రాబ్లమ్స్ కూడా సాల్వ్ అయిపోద్ది.
అచ్చా అచ్చా అచ్చా.
ఓకే అండి. ఎక్కువ శాతం మనం ఏంటంటే డిస్క్ ప్రాబ్లమ్స్ వాళ్ళకి, సయాటికా వాళ్ళకి, ఈ మజిల్ కామ్ క్రాంప్స్ ఉన్న వాళ్ళకి, మజిల్ స్పాజం అయిన వాళ్ళకి ఎక్కువ చేస్తాం. ఇది
అచ్చా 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 అచ్చా. అంటే ఇటువంటి సిట్టింగ్స్ ఎన్ని చేయాల్సి ఉంటుందండి?
ఫైవ్ టు టెన్ సెట్టింగ్స్ ఉంటుంది. అంటే కండిషన్ బట్టి ఒక్కొక్కరికి క్రానిక్ స్టేజ్ ఉందా, అక్యూట్ స్టేజ్ ఉందా అని తెలుస్తుంది. అక్యూట్ స్టేజ్ అంటే వన్ మంత్ లోప, క్రానిక్ స్టేజ్ అంటే ఎబో త్రీ మంత్స్ దాటిన వాళ్ళకైతే క్రానిక్ స్టేజ్ అంటారు. వాళ్ళకి ఏంటంటే త్రీ మంత్స్ దాటిన వాళ్ళకి సెషన్స్ ఎక్కువ ఉంటాయి, అక్యూట్ వచ్చిన వాళ్ళకి ఏంటంటే సెషన్స్ తక్కువ ఉంటాయి, అంతే డిఫరెన్స్.
అచ్చా అచ్చా అచ్చా
ఇది సయాటికా పాయింట్స్ అంటారు.
అచ్చా.
ఇక్కడ నుంచి సయాటికా నర్వ్ అనేది అవుతుంది. L four L five disc దగ్గర నుంచి ఈ సయాటికా నర్వ్ అనేది ప్రెస్ అవ్వడం వల్ల ఈ కాలు మొత్తం లాగి తిమ్మిరి వస్తూ ఉంటుంది.
ఓకే.
ఆ తిమ్మిరి వచ్చిన దాన్ని ఇక్కడ మనం కప్పింగ్ పెట్టి ఆ సయాటికా నర్వ్ ఏదైతే ప్రెస్ అవుతుందో ఆ ప్రెస్ అయిన దానికి అక్కడ బ్లడ్ అనేది సర్క్యులేషన్ జరగకపోతే మనం ఆ వేని ఫ్రీ చేస్తాం.
అచ్చా. ఆహా.
ఆ వే ఫ్రీ చేయడం వల్ల ఆటోమేటిక్గా సర్క్యులేషన్ జరిగి మనకి ఈ పెయిన్ అనేది కంట్రోల్కి వస్తుంది. ఇది అనేది
అంటే సయాటికాకు కనెక్ట్ అయిన నరం మీద మీరు ప్రెషర్ తీసుకొచ్చి ఆ బ్లడ్ బ్యాడ్ బ్లడ్ తీసేస్తారు.
తీసేస్తాం, డిటాక్స్ తీసేస్తాం. డిటాక్సింగ్ చేయడం వల్ల ఈ సర్క్యులేషన్ ఇంప్రూవ్ అయ్యి సయాటికా నర్వ్ అనేది వే ఫ్రీ అయిపోయి ఆ కాలు లాగడం, కంప్రెషన్ పోవడం అలాంటివి తగ్గిపోవడం జరుగుతుంది.
తిమ్మిరి లాంటిది తగ్గిపోతుంటుంది. అంటే ఇప్పుడు ఇది పెట్టాక మీరు ఇది నీడిల్స్ హోల్స్ చేస్తారా?
హోల్స్ చేస్తాం. ఫస్ట్ ఇట్లా కప్పింగ్ చేస్తాం. కప్పింగ్ చేసిన తర్వాత ఇక్కడ అది ట్రిగ్గర్ అవుతుంది పెయిన్.
అచ్చా,
ఆ ట్రిగ్గర్ అయిన పెయిన్ని మనం నీడిల్స్ అని ఇన్సర్ట్ చేస్తాం. ఇన్సర్ట్ చేసిన తర్వాత దాన్ని క్యాపిలరీ వెయిన్స్ నుంచి బ్లడ్ అనేది వస్తుంది.
అచ్చా
ఆ వేస్ట్ బ్లడ్ అంతా రావడం వల్ల ఇక్కడ సర్క్యులేషన్ ఇంప్రూవ్ అయ్యి ఇది మొత్తం ఇది ఈ స్పేస్ అంతా ఫ్రీ అయిపోతుంది.
అచ్చా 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 ఓకే ఓకే.
ఓకే
హలో సార్, మీ పేరేంటి?
నా పేరు మల్లికార్జున్ సార్.
ఏం చేసి ఇక్కడ దేనికోసం వచ్చారు?
నాకు back pain sir, L four L five S one. దీనివల్ల నాకు చాలా కంట్రోల్ అయింది సార్.
అచ్చా, ఇప్పుడు ఈ ఇప్పుడు ఇచ్చే ట్రీట్మెంట్ వల్ల.
ట్రీట్మెంట్ తోటి బాగా నాకు కంట్రోల్ అయిందని నా పని చేసుకోగలుగుతాను సార్.
అచ్చా, అంటే ఎంతకాలం నుంచి మీరు బాధపడ్డారు ఇంతకుముందు?
నాకు ఫైవ్ నాకు టెన్ ఇయర్స్ అవుతుంది సార్.
అచ్చా, టెన్ ఇయర్స్ నుంచి బాధ ఇప్పుడు కొద్దిగా రికవర్ అవుతుందా?
ఒక సెవెంటీ పర్సెంట్ కవర్ అయింది సార్ నాకు.
అచ్చా అచ్చా అచ్చా. అంటే ఈ చికిత్స పట్ల మీరు చాలా సంతృప్తిగా ఉన్నారు.
బాగా సంతోషంగా ఉన్నా.
అంటే ఇంకెన్ని సిట్టింగ్లు రావాలన్న డాక్టర్ గారు?
ఇంకొక మూడు సిట్టింగ్లు రమ్మన్నా సార్.
అచ్చా అచ్చా అచ్చా. ఎనీహౌ మీరు మల్లికార్జున గారు తొందరగా రికవర్ కావాలని మేము కోరుకుంటున్నాము.
Okay sir.
బాబు, మీ పేరేంటమ్మా?
నా పేరు రవి సార్.
ఏం చేస్తుంటారు?
నేను కానిస్టేబుల్ని.
ఇక్కడికి ఎందుకు వచ్చారు?
నాకు కొన్ని ఈ బ్యాక్ పెయిన్, ఈ షోల్డర్ పెయిన్ ఉండడం వల్ల ఫిజియోథెరపీ గురించి నా ఫ్రెండ్స్ చెప్పడం వల్ల ఇక్కడికి వచ్చాను.
అచ్చా అచ్చా అచ్చా. అంటే ఇప్పుడు మీకు ఏం చికిత్స అందిస్తున్నారు?
ఈ చికిత్స పేరు తెలియదు కానీ నాకు ఈ పెయిన్స్ ఉన్నాయని చెప్తే వాళ్ళు ఫిజియోథెరపీ చేస్తున్నారు ఇక్కడ.
అంటే ఇవాళ వచ్చారా మీరు?
ఈరోజు వచ్చాను.
అంటే మీ ఫ్రెండ్స్ చెప్పటం వల్ల మీరు ఇన్స్పైర్ అయ్యి వచ్చారు.
చెప్పడం కాదు, వాళ్ళని చూశాను ఫస్ట్ ఏ విధంగా ఉంటే తర్వాత ఏ విధంగా అయ్యారో తెలుసుకొని చూసుకొని వచ్చాను నేను.
అచ్చా, వెరీ గుడ్ అండి. ఓకే యాదగిరి గారు, మన వీరికి ఏం చికిత్స అందిస్తున్నారు మరి ఆ చికిత్స కూడా చెప్తారా?
సార్ సార్ ఇది సర్వైకల్ స్పాండిలైసిస్ అంటారు. సర్వైకల్ స్పాండిలైసిస్లో ఏమైందంటే సర్వైకల్లో ఉన్న C one, C six, C seven అనే బోన్స్ ఉంటాయి. ఆ డిస్క్లు కంప్రెషన్ అవడం వల్ల, బల్జ్ అవడం వల్ల ఈ రేడియేటింగ్ పెయిన్ వస్తుంది అన్నట్టు. అక్కడ కంప్రెషన్ అయ్యి నర్వ్ కంప్రెషన్ అయ్యి చేయి లాగడం, మెడ నొప్పి రావడం జరుగుతుంది. ఇదే మెయిన్ బేసికల్ ఏంటంటే ఏదైనా వెయిట్ లిఫ్ట్ చేయడం, పడిపోవడం అలాంటి సిమ్టమ్స్లో అయితే, లేదంటే ఎక్కువ మొబైల్ చూడడం, సాఫ్ట్వేర్స్ వాళ్ళకి ల్యాప్టాప్ చూడడం వల్ల, ఒక పోస్చర్ మెయింటైన్ చేయకపోవడం వల్ల, ఎక్సర్సైజ్ చేయకపోవడం వల్ల మన డిస్కులు అనేది కంప్రెషన్ అయ్యి బల్జ్ అయ్యి అట్లా పెయిన్ వస్తుంది అన్నట్టు.
అచ్చా
పెయిన్ వచ్చినప్పుడు ఏంటంటే బేసికల్గా మనం తీసుకునే ట్రీట్మెంట్ ఫిజియోథెరపీ అన్నట్టు. ఇప్పుడు టెన్స్ యూజ్ చేస్తున్నాం మనం, ఇది మామూలు బేసిక్ ట్రీట్మెంట్ అన్నట్టు. దీంట్లో అడ్వాన్స్ ట్రీట్మెంట్స్ కూడా ఉంటాయి.
అచ్చా
ఇప్పుడు కప్పింగ్ కానీ, కైరో కానీ, డ్రై నీడ్లింగ్ ఇట్లా అడ్వాన్స్ ట్రీట్మెంట్స్ ఉంటాయి.
అచ్చా అచ్చా
ప్రస్తుతానికి మనం ఫస్ట్ ఫిజియోథెరపీ చేయాలి. ఎందుకంటే ఫిజియోథెరపీ అనేది ఫస్ట్ బేసిక్ ప్రొఫెషనల్ కోర్సు. ఇక్కడి నుంచే అడ్వాన్స్ అన్నీ స్టార్ట్ అవుతాయి. ఫస్ట్ మనం ఫిజియోథెరపీ నుంచి స్టార్ట్ అయ్యి ఇప్పుడు ఇది తగ్గట్లేదంటే అడ్వాన్స్కి వెళ్తా అంటాం అన్నట్టు.
అచ్చా అచ్చా Okay okay okay. అంటే step by step వెళ్తారు.
Step by step by వెళ్తా ఉంటాం. మనకేంటంటే అడ్వాన్స్ అనేది ఈ ఏరియాలో కానీ, ఈ జిల్లాలో, ఉమ్మడి జిల్లాలో కానీ ప్రొఫెషనల్గా చదివిన వాళ్ళు ఎవరు లేరు. నేను ఒక్కడనే ఉన్నాను ఈ ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాలోనే.
Okay okay, very good, congrats congrats.
Okay sir, thank you.
అమ్మా మీ పేరేమి?
రమాదేవి.
ఏం చేస్తుంటారు ఇక్కడ?
ఇందులో Physiotherapy,
ఫిజియోథెరపిస్ట్ అమ్మా. ఇప్పుడు ఈ స్త్రీమూర్తికి వచ్చిన సమస్య ఏంటిదమ్మా?
sciatica, L four L five sciatica problem.
సయాటికా. ఏం ఇస్తున్నారు మీరు? ఏం చికిత్స అందిస్తున్నారు ఇక్కడ?
అంటే వీటికి స్పెషల్ ఎక్విప్మెంట్స్ అంటే ఐఎఫ్టి, అల్ట్రాసౌండ్, లైట్, హీట్ అవి ఉంటాయి అన్నమాట, వైబ్రేషన్స్ సంబంధించినవి అవి.
అచ్చా అచ్చా అచ్చా. ఇప్పుడు ఈ మాకు ఎప్పటి నుంచి మీరు చికిత్స అందిస్తున్నారు?
ఫిఫ్టీన్ డేస్ అవుతుంది.
అచ్చా అచ్చా అచ్చా. అంటే ఎన్ని రోజులు ఉంటుందమ్మా ఈ చికిత్స?
L four L five compulsory one month ఉంటుంది సార్.
వన్ మంత్ ఉంటుందా?
సయాటికా అనేది కంపల్సరీ వన్ మంత్ ట్రీట్మెంట్ తీసుకోవాల్సిందే.
అంటే డైలీ వన్స్ ఉంటుందా sitting?
daily Daily డైలీ ఉంటుంది.
daily once ఉంటుందా? అచ్చా.
డైలీ వన్ మంత్ చేసుకుంటే కంప్లీట్ తగ్గుద్ది.
అంటే అంటే ఇప్పుడు ఎంతసేపు ఉండ సమయం ఎంత ఉండాల్సి ఉంటుంది మీ దగ్గర?
ఇక్కడ స్పెండ్ చేయాల్సిన టైం హాఫ్ అన్ అవర్ ఉంటుంది.
హాఫ్ అన్ అవర్ ఉంటుందా?
Half an hour half an hour forty five minutes ఇట్లా స్పెండ్ చేస్తారు.
అచ్చా అచ్చా అచ్చా. అంటే మీరు చెప్పిన చికిత్స విధానం వల్ల అట్లా రికవర్ అయిపోతారంటారు.
రికవరీస్ ఉంటాయి చాలామంది.
అంటే గతంలో అయిన వారు ఉన్నారమ్మా? అచ్చా.
సయాటికా అనేది రేర్గా, ఎవరికి రేర్ అని ఏం ఉండదు, కామన్గా అందరికి వచ్చేది అన్నట్టు.
అదే అదే అదే. ఓకే అమ్మా నమస్తే.
నమస్తే.
అమ్మ మీ పేరేమి?
సరోజ.
సరోజ గారు, మీరు ఎప్పటి నుంచి చికిత్స తీసుకున్నారు?
పదిహేను రోజులు అవుతుంది.
అంటే మీరు ఏ సమస్యతో వచ్చారు ఇక్కడికి?
ఈ నడుము, ఈ కాళ్ళు తిమ్మిర్లు వచ్చుడు, చీమలు పాకినట్టు పాకుడు, మెడలు, ఈ భుజం.
అచ్చా అచ్చా అచ్చా. అంటే లాగుతుంది. అచ్చా అచ్చా. అంటే ఇక్కడ పదిహేను రోజుల నుంచి మీరు చికిత్స తీసుకున్నారు కదా, ఏమైనా ఉపయోగం అనిపించిందా?
మా కొద్దిగా మంచిగా అనిపిస్తుంది.
మంచిగా అనిపించిందా? మరి ఇక్కడ వీళ్ళు మంచి చికిత్స అందిస్తున్నారమ్మా. ఓకే అమ్మా, మీరు త్వరలో కోలుకోవాలని మేము కూడా కోరుకుంటున్నాం. అమ్మ నమస్తే.
నమస్తే.
నానా నమస్తే.
నమస్తే.
ఏం పేరు?
మొగిలి.
జాబ్ చేస్తున్నారా? రిటైర్డే?
రిటైర్డ్ రిటైర్డ్ అయినా
రిటైర్డ్ అయ్యారా? ఏం పని చేశారు?
కోల్కతా చేసిన.
అచ్చా అచ్చా అచ్చా. అయితే ఇప్పుడు మీకు వచ్చిన సమస్య ఏంటిది?
ఈ నరం అన్నది హైదరాబాద్ పోయినా పోతే ఎక్స్రే తీస్తే ఆపరేషన్ చేయాలని నా కొడుకు అల్లుడు తీసుకుపోతే అది కాదన్నారు.
ఆపరేషన్ చేసినా కాదన్నారా?
కాదన్నారు. చేస్తాం కానీ నీకు హామీ అని అన్నారు.
అచ్చా, గ్యారంటీ ఇవ్వని అన్నారు.
ఇవ్వనన్నారు. అందువల్ల మా అల్లుడు అన్నాడంటే ఇక్కడ చేస్తారు కదా, ఈ పీజీ తరపున చేసుకుంటే వస్తుంది అని అని చెప్పంటే ఇక ఈ సార్ దగ్గరికి వచ్చి ఎక్స్రే తీసుకొచ్చినాం. ఈ సార్ చూసిండు, కానీ టైం పడుతుంది.
అచ్చా అచ్చా. అంటే ఇప్పుడు మీ చేతికి వచ్చిన సమస్య ఏంటిది? అంటే ఆ చేతితో ఏం పని చేయలేకపోయారా?
ఏం పని లేదు, అన్న శుద్ధిని రాలే నాన్న.
అయ్యో, ఆహా.
ఈ చెయ్యి ఇంకో గిట్ట వచ్చింది, ఇట్లా గిట్లనే ఉండేది ఎప్పటికి.
అచ్చా అచ్చా అచ్చా. ఆహా.
ఈ చెయ్యి ఎప్పటికి ఇట్లనే, కరుడు లేదు లేవు ఇట్లా పట్టుకునేది.
అంటే కదలకపోయా? ఆహా.
మరి ఇప్పుడు మీరు ఎంతకాలం నుంచి ఇక్కడ చికిత్స తీసుకుంటారు?
ఇప్పుడు సిక్స్ మంత్ అయింది. ఇప్పుడు నాకు నాకు ఇప్పుడు ఒక ముక్క ముక్క తింటాను.
అచ్చా, అంటే అప్పుడు కదలలేని చెయ్యి ఇప్పుడు అన్నం తినే స్థాయికి వచ్చింది.
ఇప్పుడు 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 కొంచెం అన్నం నోట్లోకి వస్తుంది.
అంటే
అవరకు ఒకటి కలుపుకునేది, ఈ చేయి సపోర్ట్ లేకపోతే అన్నం నోటికి రాపోయేది.
ఆహా, ఇప్పుడు మామూలుగా తింటున్నారు. ఏది ఒకసారి చేయలేపండి.
ఇప్పుడు తింటాను. ఇగో
అచ్చా, very good very good very good. అంటే ఇక్కడ మీరు ట్రీట్మెంట్ తీసుకుంటే సంతోషంగా ఉందా?
అయితే అంత సంతోషంగా ఉంటేనే వస్తానా, లేకపోతే సార్ నేను గొప్ప చేయకపోదురా. ఇప్పుడు సిక్స్ మంత్ అవుతుంది. ఆయన సార్ కాబట్టి నాకు కొంచెం అన్నం తింటానా, మంచిగా ఉంటాను.
ఎనీహో చాలా సంతోషం నాన్న. తొందరగా మళ్ళీ మీరు రికవర్ కావాలి.
మంచి కావాలని చెప్పి నేను సార్తో చెప్పి చేయించుకుంటానా,
మళ్ళీ నలుగురికి చెప్పాలి కూడా మీరు ఇది.
చెప్తాను.
ఓకేనా?
సార్ మంచోడు, మంచిగా ఉన్నారు.
నమస్తే నాన్న.
ఇతనికి ఏమైందంటే సెంట్రల్ నర్వస్ సిస్టమ్ నుంచి వచ్చే బ్రేకియల్ ప్లెక్స్ అనే ఒక నరం అనేది ప్రెస్ అయింది. ఆ బ్రేకియల్ ప్లెక్స్ నరం అనేది ఏమైందంటే ఈ హ్యాండ్కి మొత్తం సర్క్యులేషన్ ఇంప్రూవ్ చేసి స్ట్రెంథనింగ్ అండ్ యాక్టివిటీ చేసే నరం అన్నట్టు. ఇది ప్రెస్ అవ్వడం వల్ల ఏమైందంటే ఈ హ్యాండ్ అనేది లైట్గా ప్యారలైజ్ అయినట్టు అవుద్ది. అంటే దాని స్ట్రెంత్ పోయి ఆటోమేటిక్గా పీలబడిన శక్తి లేనట్టు అయిపోద్ది.
శక్తి లేనట్టు.
ఈ శక్తి లేని అయినప్పుడు ఏమైందంటే దీనికి మేజర్ ఏంటంటే సర్జరీ చేస్తారు.
అచ్చా,
సర్జరీ దీనికి సొల్యూషన్. సర్జరీ సొల్యూషన్ ఉండడం వల్ల ఏంటంటే సర్జరీ చేస్తే ఏంటంటే ఫిఫ్టీ ఫిఫ్టీ పర్సెంట్ ఛాన్స్. ఏంటంటే మనకు న్యాచురల్గా ఉన్నదాన్ని న్యాచురల్గానే తీసుకురావాలనే ఉద్దేశంతో ఫిజియోథెరపీ చేయడం స్టార్ట్ చేసాం.
ఓకే ఓకే. ఇప్పుడు ప్రస్తుతం మీరు ఇచ్చే చికిత్స ఏంటి ఈయనకు?
ఇది మామూలుగా టెన్స్ అల్ట్రాసౌండ్.
ఆహా,
దీని తర్వాత వచ్చేసి ఏమైందంటే డ్రై నీడిలింగ్ అని అడ్వాన్స్ ట్రీట్మెంట్ ట్రై చేసాం.
ఓకే ఓకే,
నీడిల్స్తోని పంచర్ చేసి ట్రిగ్గర్ పాయింట్స్ స్టిమ్యులేషన్ చేయడం వల్ల ఏంటంటే నర్వ్స్ అనేది యాక్టివేట్ అయ్యి మళ్ళీ యథాస్థితికి వచ్చేసినాయి ఆల్రెడీ.
అచ్చా, ఆహా,
ఆ కంప్రెషన్ అనేది మూవ్ అయిపోయి ఆటోమేటిక్గా సర్క్యులేషన్ జరిగి హ్యాండ్ అనేది వర్క్ చేయడం స్టార్ట్ అయింది.
అచ్చా,
మెల్లమెల్లగా సర్క్యులేషన్ రావడం వల్ల తను ఎక్సర్సైజ్ చేయడం వల్ల మెల్లమెల్లగా హ్యాండ్కి స్ట్రెంథనింగ్ పెరిగింది. ఇంతకుముందు చెయ్యి కదిలించలేని స్థితి నుంచి ఇప్పుడు తనకు తాను అన్నం తినే స్టేజ్ వరకు వచ్చేసాడు.
very good very good, keep it up అమ్మా.
ఇతని పేరు వంశీ. ఇతను సర్వైకల్ ప్రాబ్లంతో సఫర్ అవుతుండే. అంటే మైగ్రేన్ హెడేక్ రావడం వల్ల విపరీతమైన పెయిన్ వచ్చి తట్టుకోలేనంత పెయిన్, కళ్ళు తిరగడం, బీపీ ఫ్లక్చుయేషన్ అవ్వడం వల్ల ఏంటంటే మెయిన్ కారణం ఏంటంటే సర్వైకల్లో ఉన్న నరం అనేది ప్రెస్ అవుతుంది. ప్రెస్ అవ్వడం వల్ల వన్ సైడ్ పెయిన్ వచ్చి చాలా సఫర్ అయ్యిండు. అట్లనే డిస్క్ ప్రాబ్లమ్స్ కూడా ఉన్నాయి. ఆ డిస్క్ ప్రాబ్లమ్స్కి ఏంటంటే మెడిసిన్ వాడి ఎక్స్రేలు తీసుకొని ఎంఆర్ఐ తీస్తే మీరు రెస్ట్ తీసుకోవాలి కంపల్సరీ అని చెప్పారు. మన దగ్గరికి రావడం జరిగింది. రావడం జరిగిన ఒక విత్ ఇన్ ఫైవ్ సెషన్లో తను నార్మల్ అయిపోయాడు. ఇప్పుడు కైరో సార్ ఇప్పుడు అది చూపిస్తాను, ఎలా చేస్తారో ఏంటిది అనేది చూపిస్తాను, ఒకసారి వాడుకోండి.
అంటే ఇప్పుడు ఈయనకి ఏం ట్రీట్మెంట్ ఇచ్చారు? అంటే కైరోపతి అంటే ఇదేనా?
ఇదే సార్ కైరోప్రాతిక్ అంటే బోన్ అడ్జస్ట్మెంట్ చేయడం.
అచ్చా అచ్చా.
ఒకసారి ఇది దీని పొజిషన్ అన్నట్టు. ఎప్పుడైతే L four L five disc compression అయినా బల్జ్ అయినా ఇక్కడ అవుతుంది. ఇక్కడ నుంచి ఏంటంటే సయాటికా నర్వ్ ప్రెస్ అవుతుంది. ఈ ఇది బోన్ అనేది ఇటు సైడ్ పెయిన్ వస్తుందంటే ఈ అపోజిట్ సైడ్ జరుగుద్ది. దీన్ని ఏం చేస్తా అంటే మనం ఎగ్జాక్ట్లీ దాన్ని అలైన్మెంట్ చేసి బ్రీత్ తీసుకో, బ్రీత్ ఇన్ చేయి. ఇలా చేయడం వల్ల ఏంటంటే బోన్ అనేది అడ్జస్ట్మెంట్ అవుతుంది.
సేమ్ ఇందాక సార్ చెప్పిన విధంగా ఇది same adjustment L four L five దగ్గర అడ్జస్ట్మెంట్ ఇది. ఇందాక సార్ ఒక సైడ్ చేసి చూపెట్టారు, ఇప్పుడు నేను ఇంకో సైడ్ చేస్తున్నా.
ఓకే.
అట్లా ఆ విధంగా అవుతాయి, సౌండ్స్ వస్తూ ఉంటాయి.
ఈ పాపప్ సౌండ్స్ వస్తాయి అన్నట్టు.
అచ్చా అచ్చా అచ్చా, ఓకే ఓకే.
ఇది మనం మైగ్రేన్ కానీ, సర్వైకల్ ప్రాబ్లం కానీ, క్లాసికల్ హెడ్ హెడేక్ కానీ, తర్వాత చాలా వరకు మైగ్రేన్ పెయిన్ అనే దానికి సొల్యూషన్ లేదని చాలామంది బాధపడుతుంటారు. ఈ దీనికి కైరోప్రాక్టిక్ అనేది చక్కటి హండ్రెడ్ పర్సెంట్ సేఫెస్ట్ సొల్యూషన్. ఏంటంటే ఇది చేసుకుంటే ఒక త్రీ ఫోర్ సెషన్లోనే మైగ్రేన్, చాలా సివియర్ మైగ్రేన్ కూడా తగ్గుతుంది. ఈ అడ్జస్ట్మెంట్ ఏంటంటే చాలా సేఫెస్ట్ అడ్జస్ట్మెంట్. ఏంటంటే మెడలు ప్రెస్ చేయడం వల్ల ఏదైనా బోన్ క్రాక్ అవుద్దేమో, బోన్ డిస్టర్బ్ అవుద్దని చాలామంది భయపడతారు. ఇలాంటిది ఏమి ఉండదు. కరెక్ట్ ఎగ్జాక్ట్లీ దాని పొజిషన్లో దాన్ని ప్రెస్ చేయడం వల్ల నర్వ్ అనేది రిలీజ్ అవుద్ది. ఆ రిలీజ్ అవడం వల్ల బ్రెయిన్కి అనేది సర్క్యులేషన్ ఇంప్రూవ్ అయ్యి మీ మైగ్రేన్ పెయిన్ అనేది తగ్గుతుంది. ఒకసారి దాన్ని చేసి చూస్తాం, మీరు ఒకసారి చూడండి. ఇది నెక్ ట్రాక్షన్ అంటారు. నెక్ ట్రాక్షన్ ఇవ్వడం వల్ల అంటే ఒకటేసారి మన ఆ స్పైనల్ కార్డ్ని స్టెబిలిటీ చేస్తుంది అన్నట్టు. ఈ ఇదొక టెక్నిక్ అన్నట్టు కైరోప్రాక్టికల్. ఇది మొత్తం స్పైన్, హోల్ స్పైన్ అనేది రిలాక్సేషన్ అవుతుంది. ఓకే, నెక్స్ట్ అటు ఇటు కాలేజ్. ఇది షోల్డర్ అడ్జస్ట్మెంట్స్ అన్నట్టు. Peri arthritis, frozen shoulder, sugar వల్ల ఫ్రోజన్ షోల్డర్, పెరి ఆర్థరైటిస్ వస్తుంది. దీనివల్ల ఏంటంటే హ్యాండ్ ఇట్లా పైకి మూవ్ చేయలేరు. అలాంటి వాళ్ళ కోసం ఈ టెక్నిక్ అన్నట్టు. ఇది ఏంటంటే బోన్ అడ్జస్ట్మెంట్, జరిగిన పక్కకు జరిగిన డిస్లొకేషన్ అయినా మనం ఎగ్జాక్ట్లీ దాని పొజిషన్లకి అడ్జస్ట్మెంట్ చేస్తాం. ఇది ఈ షోల్డర్ అడ్జస్ట్మెంట్. ఓకే, నెక్స్ట్ వచ్చేసి ఇది హ్యాండ్ అడ్జస్ట్మెంట్స్ ఇవి. ఓకే, మళ్ళీ ఓకే, జస్ట్ మళ్ళీ కొంచెం నెక్.
ఓకే, అంటే స్పైనల్ అడ్జస్ట్మెంట్ చేసినాం, సర్వైకల్ అడ్జస్ట్మెంట్ చేసినాం, హ్యాండ్ అడ్జస్ట్మెంట్ చేసినాం. దీనివల్ల ఏంటంటే అలైన్మెంట్స్ జరిగి కరెక్ట్ దాని పొజిషన్లో అనేది డిస్క్ అనేది సెట్ అవ్వడం వల్ల ఏంటంటే సర్క్యులేషన్ ఇంప్రూవ్ అయ్యి ఆ పెయిన్ అనేది రిలాక్సేషన్ అయింది. ఇతనికి ఫైవ్ సెషన్లోనే చాలా వరకు రిజల్ట్ వచ్చేసింది. ఇంతకుముందు నడవడానికి కూర్చోవడానికి ఇబ్బంది పడేటోడు ఇప్పుడు చాలా వరకు ఫ్రీ అయిపోయింది.
బాబు మీ పేరేంటమ్మా?
వంశీకృష్ణ, Electrical engineer.
ఏం చేస్తుంటావు? Job చేస్తున్నావా?
జాబ్ గోలేట్లో చేస్తాను.
ఎక్కడమ్మా? సింగరేణిలోనా?
Singareni private company.
Okay. అయితే నీకు వచ్చిన సమస్య ఏంటి?
సర్వైకల్ ప్రాబ్లం ఉంది, ప్లస్ మళ్ళీ ఇట్లా పెయిన్ అనేది రేడియంట్ అయ్యేది మనకి ఫ్రంట్ సైడ్,
ఓకే ఓకే. అయితే ఇక్కడ ఎవరు చెప్తే వచ్చారు ఇక్కడికి మీరు?
మైగ్రేన్ హెడేక్ అట్లాంటివి కూడా. యాక్చువల్గా అయితే సిస్టర్ ఉంది, సిస్టర్ చెప్పారు, రిఫర్ చేశారు, అట్లా వచ్చాను.
ఆహా, అచ్చా, ఓకే. ఇప్పుడు మీరు ఎన్ని సిట్టింగ్లకు వచ్చారు ఇక్కడికి?
ఫస్ట్ స్టార్టింగ్ అయితే జస్ట్ చేపిద్దాం, చూద్దాం, రిజల్ట్ ఉంటే కంటిన్యూ చేద్దాం అని వచ్చాను.
ఓకే,
స్టార్టింగ్కి ఇప్పటికి చాలా వరకు ఇంప్రూవ్మెంట్ ఉంది మనకి, చాలా ఇంప్రూవ్మెంట్ ఉంది.
అచ్చా, ఇంప్రూవ్మెంట్ ఉంది. డాక్టర్ గారు ఇంకెన్ని సిట్టింగ్లు అవసరం అన్నారు?
ఇంకో టూ టైమ్స్ అయితే సరిపోద్ది అన్నారు.
అంటే మీకు ఏమైనా రిలీఫ్ అయితే ఉంది కదా ఇంత?
రిలీఫ్ ఉంది, చాలా వరకు రిలీఫ్.
వెరీ గుడ్, తొందరగా రిలీఫ్ కావాలి మేము కూడా కోరుకుంటున్నాం.
Thank you.
Okay okay Yadagiri గారు, చాలా సంతోషం అంటే చక్కటి విషయాలు చెప్పారు, చాలా మందికి ఉపయోగపడుతుంది అనుకుంటున్నా.
Sir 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 thank you sir. Okay sir.
చివరిగా సామాన్య ప్రజానీకానికి మీరు ఇచ్చే సందేశం ఏంటంటే, ఒక ప్రత్యేకమైన ఫిజియోథెరపిస్ట్గా, కైరోపతి నేర్చుకున్న ఒక వ్యక్తిగా మీరు సామాన్య ప్రజానికి ఇచ్చే సందేశం ఏంటంటే?
ఇంత అడ్వాన్స్ అనేది ఆ చేరువలోకి రావాలని అలా తక్కువ ఛార్జ్ చేసుకొని ఈ ట్రీట్మెంట్ చేయడం జరుగుతుంది. హైదరాబాద్, విజయవాడ మహానగర్లో చాలా ఎక్కువ ఛార్జ్ చేస్తున్నాం. అలాంటి ఛార్జ్ చేయకుండా తక్కువ ఛార్జ్తో తీసుకొని వస్తున్నాం. మెయిన్ కాన్సెప్ట్ ఏంటంటే అందరికీ అందుబాటులో ఉండాలి ఈ ట్రీట్మెంట్, అందరూ ఆరోగ్యంగా ఉండాలి అనేది మెయిన్ ఉద్దేశం నాది. ఎందుకంటే నేను మందమర్రిలో పుట్టి పెరగడం వల్ల ఈ మందమర్రి ప్రజలకి ఏదో ఒకటి చేయడం అనేది ముందుకు వచ్చాను. తర్వాత రాజశేఖర్ సార్ గారు అదే ఉద్దేశంతో ఉండడం వల్ల ఈ ఛానల్లో నేను ఎంచుకోవడం జరిగింది. ఈ ఛానల్ అయితే ఎవరు చూసి ఈ ఛానల్ నుంచి మేము చూసినాం అన్న వరకు వాళ్ళకి స్పెషల్ ఆఫర్, స్పెషల్ డిస్కౌంట్ కూడా ఇవ్వబడును.
Okay, thank you.
దీనివల్ల ఏంటంటే మనం ప్రజలు ఆరోగ్యంగా ఉండాలి, ఆనందంగా ఉండాలి అనేది మెయిన్ మోటివ్ మాది. ఏంటంటే తక్కువ ఖర్చుతోని, ఎక్కువ ఫీజులు తీసుకోకుండా తక్కువ ఖర్చుతోని చాలామంది చాలా హాస్పిటల్లో తిరిగి అలసిపోయి సర్జరీలు చేసుకోవాలా లేకపోతే ఇంట్లో ఉండాలా ఏం చేయాలా అర్థం కాని తోచలేని పరిస్థితుల్లో ఉన్న వాళ్ళకు మా క్లినిక్ అనేది ఒక చక్కటి మార్గం. ఒకసారి మా క్లినిక్ వచ్చి మీరు మా ట్రీట్మెంట్ ఒకసారి సందర్శించండి. మీకు హండ్రెడ్ పర్సెంట్ గ్యారంటీగా మీ ప్రాబ్లమ్స్ నుంచి మేము మిమ్మల్ని ముందుకు తీసుకెళ్ళగలం. దానికి మేము హండ్రెడ్ పర్సెంట్ గ్యారంటీ ఇవ్వగలం. ఓకే అండి, ఇది మా స్టాఫ్ అండి, హాస్పిటల్ స్టాఫ్ అండి. తన పేరు మల్లేష్. తను కూడా ఫిజియో ఫిజియో చేస్తాడండి. హోమ్ విజిట్స్ కానీ అది కానీ చేస్తాడు. డిప్లొమా ఫిజియోథెరపీ చేశాడు, బ్యాచిలర్ కూడా చేశాడు. ఏదన్నా మనకి ఏంటంటే ఎక్స్పీరియన్స్తో చేస్తాడు, పేషెన్స్తో చేస్తాడు, చాలా ఓపిక చేస్తాడు. నెక్స్ట్ రమాదేవి. రమాదేవి పన్నెండు పది సంవత్సరాల నుంచి నా దగ్గర వర్క్ చేస్తుంది. లేడీస్కి చాలా బాగా చేస్తుంది. మా మా క్లినిక్ మెయిన్ పిల్లర్ అన్నట్టు. తర్వాత వచ్చేసి చిన్నపిల్లల విషయంలో కానీ లేడీస్ విషయంలో కానీ చాలా కేరింగ్ తీసుకుంటుంది. తన పేరు రజిత. టూ ఇయర్స్ నుంచి చేస్తుంది. చాలా ఓపికగా చాలా మంచిగా చేస్తుంది అందరికీ. ఇది మా ఎఫిషియెంట్ స్టాఫ్. మేము అంటే మన మందమర్రిలో సర్వీస్ చేయడానికి చాలా ఆనందంగా గ్రేట్గా ఫీల్ అవుతున్నాం.